రైతన్నలకు రుణమాఫీ పండుగ సందర్భంగా రైతుల రుణమాఫీపై మాట ఇచ్చాము. ఇప్పుడు ఆ మాటను నిలబెట్టుకుంటున్నామని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు అన్నారు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, ప్రకటించిన తేదీలోపే సంపూర్ణంగా రుణమాఫీ చేస్తామని తెలిపారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణాపురం మండల కేంద్రంలోని రైతు వేదికలో రాష్ట్ర ప్రభుత్వం రైతులతో నిర్వహించినటువంటి వీడియో కాన్ఫరెన్స్ లో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఏ ఒక్క రోజు కూడా వృధా చేయకుండా 12/12/2018 నుంచి మొదలు పెడితే 9/12/2023 సంపూర్ణంగా 5 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించిన సమయం రైతు వేదికల దగ్గర ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన వేలాది మంది
వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రులు, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే IT and industries శాసనసభ బాబు గారికి, సలహాదారు వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రులు, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే IT and industries శాసనసభ బాబు గారికి, సలహాదారు.
అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ ప్రాంతాలలో మంత్రులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని విస్తృత స్థాయిలో గ్రామాలలో గ్రామ సభలు పెట్టి
ఇక్కడ కార్యకర్తలు చదివినటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాడు కూడా ప్రకటించాల్సినటువంటి అవసరాన్ని ఈనాడు భారత రైతులకు తీర్చేటటువంటి అవకాశాన్ని ఈరోజు ప్రకటించినటువంటి వినూత్న కార్యక్రమాన్ని ఈ రాత్రి దినం రోజున మీరు ప్రారంభించడం తెలంగాణ రైతాంగం తరఫున, వ్యవసాయ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇచ్చినటువంటి రైతాంగం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ.
పాస్బుక్ లేకున్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మా ఎమ్మెల్యేల సభలో చెప్పడం జరిగింది. వారందరికీ కూడా బ్యాంకులలో అప్పులు తీసుకున్న ప్రతి రైతు కూడా రుణమాఫీ జరగడం జరుగుతుంది. మీరు ఎలాంటి అపోహ కానీ ఎలాంటి ఇబ్బందులు పడవలసినటువంటి అవసరం లేదు. మీరు లిస్టులో పేర్లు రాకపోయినా, మీ బ్యాంకులలో డబ్బులు జమ కాకపోయినా ఆ నేమ్స్ అన్ని కూడా మాకు ఇవ్వండి. మేము నేరుగా జిల్లా కలెక్టర్ గారి ద్వారా గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారికి నేరుగా పంపించడం జరుగుతుంది. అందరికి కూడా రుణమాఫీ వర్తిస్తుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం 7వ తారీఖు రోజునే 2100తో మహిళలకందరికీ కూడా ఉచితంగా బస్ సౌకర్యం కల్పించింది ఈ ప్రభుత్వం. అంతేకాదు 10 లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసింది. 500 కోట్లతో ఈ రోజు వంట గ్యాస్ సిలిండర్ కూడా 500కు అందిస్తుంది. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటును కూడా మనము ఉచితంగా చెప్పిన మాట అమలు చేశాం. 4 లక్షల ఇండ్లు శ్రీమతి సోనియా గాంధీ జన్మదినం రోజు 4 లక్షల పేదలకు ఇండ్లు కూడా గృహ వసతి కొరకు కూడా ఇండ్లు కట్టించబోతున్నాం. కనుక సోదరులారా, ముఖ్యమంత్రి గారు వచ్చారు, మన సమావేశము స్టార్ట్ అవుతుంది. కనుక ఈ విషయాలన్నీ అర్థం చేసుకొని గ్రామ గ్రామాన ర్యాలీలు తీయండి. గ్రామ గ్రామాన గౌరవశ్రీ ముఖ్యమంత్రి పటానికి పాలాభిషేకం చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.